నమస్కారం అండి. నేను doctor Sivasubramanyam, MD physician, Ajara hospital ఎండిని. Ajara hospital 5 సంవత్సరాలు కంప్లీట్ చేసుకున్న సందర్భంగా అజరా హాస్పిటల్ 5వ వార్షికోత్సవ పురస్కరించుకొని మీకు ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలుపుతూ, ప్రివెంటివ్ సమగ్ర consultation package, preventive health packages అవి కేవలం 500 రూపాయలకే ఇంట్రడ్యూస్ చేస్తున్నాము. ఈ ప్యాకేజెస్లో రిజిస్ట్రేషన్, ఉచిత పరీక్షలతో పాటు డాక్టర్ కన్సల్టేషన్స్ను, చికిత్సా ప్రణాళికతో కూడిన సమగ్ర నివేదిక ఇవ్వబడును. 13 రకాల కన్సల్టేషన్ ప్యాకేజెస్ ఇంట్రడ్యూస్ చేశాము. న్యూరో ప్యాకేజెస్, హైపర్ టెన్షన్, డయాబెటీస్కి, తర్వాత బ్రెయిన్ స్ట్రోక్ ప్యాకేజెస్, ఇట్లా చాలా ప్యాకేజెస్ ఇంట్రడ్యూస్ చేశాము. 500 రూపాయలలో డాక్టర్ కన్సల్టేషన్తో పాటు కొన్ని ఫ్రీ టెస్ట్లతో పాటు నివేదిక ఇస్తారు, ట్రీట్మెంట్ ప్లాన్ కూడా ఇస్తారు. దాంతోపాటు హోల్ బాడీ చెకప్స్ కూడా ఇంట్రడ్యూస్ చేశాము.
అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ సామర్థ్ రెడ్డి. నేను consultant orthopaedic surgeon, Ajara hospital, Mulugu Road, Warangal. Ajara hospital 5 years anniversary జరుపుకున్న సందర్భంగా కొన్ని ప్యాకేజెస్ అనేది ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. దాంట్లో హోల్ బాడీ ప్యాకేజ్ అనేది ఇంట్రడ్యూస్ చేశాము. అది డిసెంబర్ 9 నుంచి 14వ తారీఖు వరకు అవైలబుల్ ఉంది. దాంట్లో దగ్గర దగ్గర మనకు 30 టెస్టులు కమ్ అన్ని డాక్టర్స్ కన్సల్టేషన్ మనకు 6999కి చేయబడుతున్నది. సో ఈ ఆఫర్ అందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాను.